హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya. Welcome back to my channel Chinnu's World. అందరికీ ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఇక నేనైతే పండగ రోజు ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని దేవునికైతే దీపం అయితే పెట్టేసుకున్నాను. అంతలోపే మా ఆయన మార్కెట్కి వెళ్ళి పూలైతే తీసుకొచ్చారు. ఇక నేనైతే దేవుడికి దీపం పెట్టుకోవడం అయిపోయిన తర్వాత బతుకమ్మ అయితే పేర్చుతున్నాను. బతుకమ్మ పండగ అంటేనే పువ్వులతో పాటు గౌరమ్మను కూడా పూజించుకునే పండగ. ఇక ఈ పండగ అంటే గర్ల్స్ అందరికీ చాలా అంటే చాలా ఇష్టం. ఇక పండగలలో ఏదైనా పెద్ద పండగ ఉంది అని అంటే అది బతుకమ్మనే అంటాను నేనైతే. నేను బతుకమ్మ ఎలా పేర్చాను, అలాగే మేము ఎలా ఎంజాయ్ చేసాం అనేది ఈ ఫుల్ వీడియోలో అయితే ఉంటుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి వీడియోని మొత్తం.
Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో. వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరులచే హతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో. ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో. కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో. వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.
పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయని నిరంత ఉయ్యాలో. చిలుకూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో. బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందురు ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో. వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో. ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో. కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంబనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికి వరమడుగమనే ఉయ్యాలో. వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో. సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో. అత్రి వశిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ నిరంత ఉయ్యాలో. చిలుకూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో. బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందురు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.
పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయని నిరంత ఉయ్యాలో. చిలుకూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందురు ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమని ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయని నిరంత ఉయ్యాలో. చిలుకూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందురు ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో. వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో. ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో. కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో. వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.
బతుకమ్మను పేర్చడం అయిపోయిన తర్వాత ఇక ఈవినింగ్ కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో దీపం పెట్టుకుని బతుకమ్మను తీసుకువెళ్ళి మా ఓనర్ ఆంటీ వాళ్ళ ఇంటి ముందు పెట్టి ఇక అక్కడైతే కాసేపు అయితే ఆడుకున్నాము. ఎవరైనా సరే బతుకమ్మను పేర్చడం అయిపోయిన తర్వాత ఫస్ట్ వాళ్ళ ఇంటి ముందు పెట్టుకొని బతుకమ్మను ఆడి మళ్ళీ గ్రౌండ్లోకి అయితే తీసుకువెళ్తారన్నమాట. ఇక మేమైతే ఫస్ట్ మా ఓనర్ ఆంటీ వాళ్ళ ఇంటి ముందు ఆడిన తర్వాతే ఇక మళ్ళీ ఈ ప్లేస్కి అయితే తీసుకువచ్చేసాము బతుకమ్మను. ఇక్కడ పెట్టి ఇక చాలాసేపు అయితే ఇక్కడే ఆడుకున్నాము. నేనైతే ఎక్కువసేపు అయితే ఏం ఆడలేదు, ఎందుకంటే అమ్ముల తల్లి ఒకటే ఏడవడము, అందుకని చెప్పేసి ఇక తననే ఎత్తుకొని ఉన్నాను. బతుకమ్మ ఆడుకోవడం కంప్లీట్ అయ్యాక ఇక మాకైతే దగ్గరలో ఒక టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్కి అయితే బతుకమ్మలను అన్నిటిని కూడా తీసుకువెళ్ళి అక్కడ పెట్టేసి అయితే మళ్ళీ మేము ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.